హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నైన్త్ క్లాస్ పదకొండవ లెసన్ తెలుగులో వచ్చేసి ఆశావాది. ఈ ఆశావాది కవి వచ్చేసి ఆశావాది ప్రకాశరావు. ఆశావాది అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? సాహితీ జీవనం. ఆశావాది అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. ముఖాముఖి. ఆశావాది అనే పాఠ్యభాగమును రచించింది ఎవరో గుర్తించండి. ప్రకాశరావు. నాకు కొంచెం నమ్మకం ఇవ్వు అనే గేయమును రచించింది ఎవరో గుర్తించండి. ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి. ప్రశ్నలు అడగడం ద్వారా సమాచారాన్ని సేకరించడం అనేది ఏమంటారు? ముఖాముఖి. నీదే కులం అని అడిగిన వారికి నాది కవితా కులం అని చాటిన కవితావాది ఎవరో గుర్తించండి. ఆశావాది ప్రకాశరావు. ఆశావాది అనే పాఠ్యభాగం రచించిన ఆశావాది ప్రకాశరావు గారి యొక్క గురువు ఎవరో గుర్తించండి. సివి సుబ్బన్న. ఆశావాది ప్రకాశరావు పంతొమ్మిదో ఏట ఆరంభించిన అవధానం ఎన్ని వసంతాలు నిరాఘాటంగా కొనసాగించారు? అలాగే ఎన్ని అవధానాలు చేశారు? ఇరవై ఆరు నూట డెబ్బై ఒకటి. అష్టావధానంలో అంశాల సంఖ్య ఎనిమిది. భాస్కర శతకంలో రచించిన కవి ఎవరో గుర్తించండి. మారద వెంకయ్య. ఈ క్రింది ఇచ్చిన జతలలో సరికాని జతను గుర్తించండి. మాకు తనకు తప్పు. పూరిత సద్గుణంబుగని పుణ్యకించుక రూప సంపదల్ అనే పద్యముని ఎవరు ఏ ఛందస్సులో రాశారో గుర్తించండి. మారద వెంకయ్య ఉత్పలమాల. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము ఆదేశంగా వస్తాయి. అయితే ఇది ఏ సంధి యొక్క సూత్రము గుర్తించండి. వృద్ధి సంధి. స్వతంత్ర్యం వచ్చి పదేళ్ళయింది, ఇంకా ఎక్కడుంది ఆ స్పృహత, బుద్ధి లేకుంటే సరి అని ఆశావాది ప్రకాశరావు అని అన్నది ఎవరు? పాఠశాల వార్షిక సూచన సంపాదకులు. సంపాదకులు తాళ్ళపాక అన్నమాచార్యులు వారి పౌత్రుడు తాళ్ళపాక అన్నమయ్య రచించిన ఆముద్రిత యక్షగాన తాళపత్ర ప్రతి ఏది? ప్రతి వచ్చేసి ఒకటి మూడు. చెల్లాపిల్లరాయ చరిత్రము, బిబి నాంచార కళ్యాణి గాథ కళ్యాణ గాథ. శ్రీ రాప్తిటి వారి నిష్ఠోష్టి కృష్ణ శతకానికి లఘుటీక వ్రాసే అవకాశం ఈ క్రింది ఇచ్చిన కవులలో ఏ కవికి వచ్చింది? ఆశావాది ప్రకాశరావు. చదివినాడ వరద శతకమ్మ సకలమ్ము కరిగివాడ నీదై కైత పసుకు అని మాటలు ఆశావాది ప్రకాశరావుని ఎవరు దీవించారు? తుమ్మల సీతారామమూర్తి చౌదరి. ఈ క్రింది ఇచ్చిన వాటిని పరిశీలించండి. ఆశావాది మరియు గంగార గంగవరప్ప గారి చెన్నయ్య కలిసి ప్రహ్లాద చరిత్ర ఎర్రన పోతన తులనాత్మక పరిశీలన రాశారు. ఆశావాది గారి ఆటవెలది పద్యాలే వర వరదరాజ శతకం. వరదరాజ శతకం ఏవి రెండు సరైనవే అన్నమాట. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆంగ్లంలో ఆలివర్ గోల్డ్ స్మిత్ రచించిన సిటీ నైట్ పీస్ను చీకటి కోణం శీర్షికతో వచన కవితగా అనువాదం చేశాడు ఆశావాది.
పుట్టపర్తి సాయిబాబా గారి సూక్తులకు విభూతి గీత పేరు పద్యరూపం ఇచ్చినది ఆశావాది. రెండు సరైనవే. నీకు ధైర్యం ఉంది, ఎక్కడైనా నెట్టుకొస్తావు, నేటి నుంచి నువ్వు ఆపదివు కావు, ఆశావాదివి అని ఆశీర్వదించిన వారు ఎవరు? నండూరి రామకృష్ణారావు. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతుల జతలలో సరికాని జతను గుర్తించండి. ధైర్యము దేవి, దైవం దేవి. ఈ క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. కౌముది, హంస, పక్షి, పక్కి పక్కి సారీ. ఈ క్రింది ఇచ్చిన నానార్థాల జతలలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ సరైనవి. కవి కవిత్వం రాసేవాడు, నీటి కాకి గురువు, బృహస్పతి ఉపాధ్యాయుడు, కృషి ప్రయత్నం వ్యవసాయం. కరెక్ట్. ఈ క్రింది ఇచ్చిన పదాల వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. కృతులు, కృతి కుమారుడు. ఈ క్రింది ఇచ్చిన జాతీయాలు వాటి వివరణలకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. పైనన్ని సరైనవి. ఎత్తి పొడుపు నిందించుట, కత్తి మీద సాము చాలా దుర్లభము, తామర తంపర కప్పలు తెప్పలు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. వనౌషధి, వన ప్లస్ ఔషధి, నా ప్లస్ ఔషధి వనౌషధి. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. ఉన్నతోద్యోగులు, ఉన్నత ఉద్యోగులు, సవర్ణ దీర్ఘ సంధి. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాసం పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. మధురభూషణ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, మూడు సంవత్సరాలు దిగు సమాసం, కళాగోష్ఠి షష్ఠి తత్పురుష సమాసం, మూడు కరెక్టే. క్రింది వాక్యాలను పరిశీలించండి. నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని వర్షిత్ అన్నాడు. ప్రత్యక్ష కథనం. తాను బాగా చదువుకొని ఒక గొప్ప స్థితికి చేరుకుంటానని మోక్ష అన్నది. పరోక్ష కథనం. అనుకరణంలో అంత చెప్పి కథనం చివర అని వాడుతాం. అనుకారకం. ఏబిసి మూడు సరైనవి. ఈ క్రింది ఇచ్చిన రచనలో ఆశావాది ప్రకాశరావు గారు రచించిన రచనలు ఏవో గుర్తించండి. పుష్పాంజలి, అంతరంగ తరంగాలు, లోకలీల సూక్తము, అవధాన చాటవులు, అవధాన దీపిక, అవధాన కౌముది, అవధాన వసంతం. అన్నీ కరెక్టే. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.